పదేళ్ల పాటు ప్రజా పాలన, రాజకీయ సందడికి దూరంగా ఉన్న జమ్మూకశ్మీర్లో శాసనసభ ఎన్నికలు ఒక్కసారిగా వాతావరణాన్ని మార్చేశాయి. సభలు, సమావేశాలు, విమర్శలు, ప్రతి విమర్శలు, పొత్తులు, స్నేహాలతో రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల రణక్షేత్రంలో తీరిక లేకుండా ఉన్నాయి. మరి మారిన పరిణామాల మధ్య జమ్మూకశ్మీర్లో ఏ పార్టీ బలం ఎంత? నియోజకవర్గాల పెంపు ఏ పార్టీకి మేలు చేయనుంది? ఏ పార్టీకి నష్టం కలిగించబోతోంది? అసలు ఆ రాష్ట్ర ఓటర్ల మనోగతం ఏమిటి?
ఐదేళ్లకు రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికలు జరగడం సహజమే. ఆయా ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అన్న ఆసక్తి ఉండడమూ సహజమే. అయితే ఏ రాష్ట్రాల ఎన్నికలపైనా లేనంత ఆసక్తి జమ్మూ కాశ్మీర్లో జరగనున్న ఎన్నికలపై ఏర్పడింది. కారణం అక్కడ 10 ఏళ్ల తర్వాత, అది ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఎన్నికలు జరుగుతూ ఉండడమే. తగ్గట్టే ఈ ఎన్నికల కోసం అక్కడి రాజకీయ పార్టీలు అస్త్రశస్త్రాలతో రణక్షేత్రంలోకి దిగాయి. ప్రధాన రాజకీయ పార్టీలు National Conference, Congress, People's Democratic Party, Bhajapa ఎన్నికల గోదాలోకి దిగాయి. సెప్టెంబర్ 18న జరగనున్న తొలి విడత ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ పూర్తి కావడంతో అభ్యర్థులతో పాటు ఆయా పార్టీల అధినేతలు, నాయకులు ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొంటున్నారు. జమ్మూ కాశ్మీర్ను సుదీర్ఘకాలం పాలించిన పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్. చాలాసార్లు ఒంటరిగా అధికారంలోకి వచ్చిన ఈ పార్టీ ఈసారి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగింది. 90 స్థానాలకు గాను ఎన్సీ 51, కాంగ్రెస్ 32 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. మిగతా 5 స్థానాల్లో స్నేహపూర్వక పోటీ ఉండగా సిపిఎం, జేకేఎన్పీపీ చెరో స్థానంలో పోటీ చేస్తున్నాయి. 2014 శాసనసభ ఎన్నికల్లో ఎన్సీ 85 స్థానాలకు పోటీ చేయగా 15 సీట్లు మాత్రమే గెలుచుకుంది. కాంగ్రెస్ 86 సీట్లలో పోటీ చేసి 12 సీట్లకు పరిమితమైంది. నేషనల్ కాన్ఫరెన్స్ బలమంతా ముస్లిం ప్రాబల్యం కలిగిన కాశ్మీర్ లోయ ప్రాంతంలోనే ఉంటుంది. దాన్నే చాటి చెబుతూ 2014 ఎన్నికల్లో ఆ పార్టీ గెలుచుకున్న 15 సీట్లలో 12 కాశ్మీర్ ప్రాంతంలోనే సాధించింది. హిందూ ప్రాబల్యం కలిగిన జమ్మూ ప్రాంతంలో 3 స్థానాలే గెలుచుకుంది. అయితే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కాశ్మీర్ ప్రాంతంలో 1 స్థానం, జమ్మూ ప్రాంతంలో 6 స్థానాలు పెరగడం ఎన్నికల్లో ఆ పార్టీకి ఇబ్బందికర పరిణామం అనే వాదన ఉంది. మరి కాంగ్రెస్తో పొత్తు ఎన్సీకి కలిసొస్తుందా, నియోజకవర్గాల పెంపు నష్టం కలిగిస్తుందా అన్నది ఆసక్తిగా మారింది. అటు కాంగ్రెస్ కశ్మీర్తో పోలిస్తే జమ్మూలో కాస్త బలంగా ఉంది. కాంగ్రెస్ 2014లో గెలుచుకున్న 12 స్థానాల్లో జమ్మూలో 5, కశ్మీర్ లోయలో 4, లద్దాఖ్లో 3 స్థానాలను గెలుచుకుంది. ఈసారి ఎన్సీతో పొత్తు, రాహుల్ గాంధీ చరిష్మా కలిసొస్తాయని ఆ పార్టీ ఆశలు పెట్టుకుంది.
हमारी कोशिश है कि बीजेपी के खिलाफ हम एक यूनाइटेड फ्रंट लेके खड़े हों और उन्हें कम से कम सीटें जो है जीतने का हम मौका। मुझे बताना कौन सा कॉन्टेस्ट आसान होता है? कोई इलेक्शन आसान नहीं होती। कि लोगों से ये उम्मीद करूंगा कि जिस तरह उन्होंने मुझे 2008 में खिदमत करने का मौका दिया, उस तरह दोबारा इस साल मुझे एक मौका उनकी खिदमत करने का देंगे, बस और कुछ नहीं।
జమ్మూకాశ్మీర్లో మరో ప్రధాన party People's Democratic Party. Mehbooba Mufti నేతృత్వంలోని ఆ పార్టీ గతంతో పోలిస్తే కాస్త బలహీనపడింది. 2014 ఎన్నికల్లో ఆ పార్టీ 84 స్థానాల్లో పోటీ చేసి 28 సీట్లు గెలుచుకుంది. కశ్మీర్ ప్రాంతంలో 25, జమ్మూ ప్రాంతంలో 3 స్థానాలు గెలుచుకుంది. పునర్విభజన తర్వాత పట్టున్న కాశ్మీర్ ప్రాంతంలో ఒక స్థానం, బలం లేని జమ్మూ ప్రాంతంలో 6 స్థానాలు పెరగడం, ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా దక్కకపోవడం ఆ పార్టీకి ప్రతికూలంగా మారింది. పార్టీ అధినేత్రి మెహబూబా ముఫ్తీ తాను ఎమ్మెల్యేగా పోటీ చేయడం లేదని ప్రకటించడం ఆ పార్టీ శ్రేణులను నిరాశలో ముంచెత్తింది. రోజులు గడిచే కొద్దీ ఆమె ఏం చేస్తారో చూడాలి. ఒకవేళ పోటీ చేసినా ఈ పరిస్థితుల్లో ఎన్సీ కాంగ్రెస్ కూటమి సహా భాజపాను తట్టుకుని ఆ పార్టీ ఎన్నికల్లో ఏ మేరకు సత్తా చాటుతుందో అని రాజకీయ పరిశీలకులు ఆసక్తిగా చూస్తున్నారు.
అయితే ముందు ముందు మనకు తెలుస్తుంది ఏ విధంగా ఇప్పుడు నియోజకవర్గాలు కూడా పెరిగినాయి. ఇప్పుడు అక్కడ రాజకీయ పరిస్థితులు చూస్తే నార్మల్లీ ముఫ్తీ వాళ్ళ పార్టీ ఒకటి పీడీపీ, తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్, ఇంతవరకు ఈ రెండు పార్టీలే ఉండేది. నేషనల్ లెవెల్ పార్టీస్ ఇంతవరకు అక్కడ కొంత కలిసి పనిచేసేవి, కానీ పెద్ద వాళ్ళది ఒక ఏమంటే సిగ్నిఫికెంట్ గా ఇంప్రెషన్ లేకుండే. కానీ ఇప్పుడు అవకాశం దొరుకుతుంది నేషనల్ లెవెల్ పార్టీస్ అక్కడ రోల్ ప్లే చేయడానికి. కానీ ఎన్నికల తర్వాతనే మనకు తెలుస్తుంది ఏ విధంగా ఈ రాజకీయ పరిణామాలు మారుతాయో. ఎంతకేమైనా కూడా ఎలక్షన్స్ ఇది గుడ్ రిజల్ట్. ఎలక్షన్స్ స్టెబిలిటీ వస్తుంది, కంట్రోల్ బెటర్ ఉంటుంది. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత అక్కడ అయిన తర్వాత స్టేట్స్ ఫార్మేషన్ అవన్నీ కూడా వేరే పాయింట్ డిస్కషన్ లో ఉన్నాయని హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్స్ అవడంతో ఒక ప్రజలకు ఒక రోల్ క్రియేట్ అవుతుంది.
జమ్మూకాశ్మీర్ శాసనసభ ఎన్నికల్లో అన్ని పార్టీల కంటే ఉత్సాహంగా ఉంది భాజపా. కారణం తమకు పట్టున్న జమ్మూ ప్రాంతంలో పునర్విభజన తర్వాత 6 స్థానాలు పెరగడం. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్తో సమానంగా 2 స్థానాలు గెలవడమే. 2014 శాసనసభ ఎన్నికల్లో భాజపా 75 స్థానాలకు పోటీ చేసి 25 సీట్లలో గెలవగా అవన్నీ జమ్మూ ప్రాంతంలోనివే. తమకు పట్టున్న ప్రాంతంలో నియోజకవర్గాల పెరుగుదల, ఆర్టికల్ 370 రద్దు, ఆ తర్వాత మౌలిక సదుపాయాల కల్పన సహా తాము చేసిన వివిధ అభివృద్ధి పనులు కలిసొస్తాయని భాజపా ఆశతో ఉంది. అయితే నేతల అసంతృప్తులు ఆ పార్టీని కలవరపెడుతున్నాయి. ఇటీవల 44 మందితో పార్టీ అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేసిన ఆ పార్టీ అభ్యంతరాలు వ్యక్తం కావడంతో దాన్ని వెనక్కి తీసుకుని వెంటనే 16 మందితో మరో జాబితా విడుదల చేసింది. ఇది ఆ పార్టీ శ్రేణులను గందరగోళానికి గురిచేసింది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో తమకు పట్టున్న జమ్మూ ప్రాంతంలోని 2 లోక్సభ స్థానాలను గెలుచుకున్నా హిందువులు గణనీయంగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో ప్రత్యర్థి పార్టీల కంటే తక్కువ ఓట్లు రావడం భాజపాను కలవరపెడుతోంది.